నెల్లూరుకి వెళ్ళారు వెళితే తప్పులేదు ఒక గౌరవప్రదమైనటువంటి ప్రశాంత రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి ఎమ్మెల్యే ఆవిడ క్యారెక్టర్ గురించి ఇష్టానుసారంగా నోరు బారేసుకున్న వ్యక్తిని మందలించాల్సింది పోయి నేరుగా అక్కడికి వెళ్ళి ఆయన్ని ఇంకా రెచ్చగొట్టును తిట్టు ఆడవాళ్ళపైన ఆంబోతిగా మాట్లాడు నేనున్నానని చెప్పే ధైర్యం వచ్చిందంటే ఈ ఆడబిడ్డలు అడుగుతున్నా ఎలాంటి దుర్మార్గులు రాజకీయాల్లో ఉండాలన్నా అని మిమ్మల్ని అడుగుతున్న ఆడబిడ్డలందరినీ ఒక నాయకుడిగా నా నేనున్నాను మా పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ఖండించాలి కట్టడి చేయాలి అవసరమైతే వాళ్ళ మీద కట్టిన చర్య తీసుకోవాలి అప్పుడే అందరూ భయపడతారు నేను కూడా ప్రోత్సహిస్తే ఇంకా వాళ్ళకి అడ్డు ఆపు ఉండదు ఇష్టానుసారం చేస్తారు ఎలాంటి వ్యక్తులంటే నిన్న నెల్లూరు పోయాడు నెల్లూరులో బంగారు పుట్టింది చిత్తూరు జిల్లాలో బంగారు ఉంటుంది బంగారు పోయినప్పుడు వచ్చిన జనాభా టీవీలు వేసిన ఇది తీసుకొని నిన్న టీవీలో ఆ స్క్రోలింగ్ పెట్టి నిన్న మనుషులు వచ్చినట్టు నిన్న వేసే పరిస్థితికి వచ్చారంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ సాక్షి పేపర్లో ఏది వచ్చినా దాన్ని మీరు నమ్మితే గోదావరి పట్టుకొని ఇది కుక్క తోక పట్టుకొని గోదావరి ఇది అవుతుంది జాగ్రత్తగా ఉండండి మబ్బే పెడతారు మోసం చేస్తారు మిమ్మల్ని